మంచి మాట మంత్రంలా పనిచేస్తుంది. ఒకసారి ఒక చిన్న ఊరిలో రాజు అనే కుర్రాడు ఉండేవాడు. అతడు తక్కువ చదువుకున్నా మంచి మేనర్స్ ఉన్నవాడు. ఒకరోజు పక్క ఊరి పెద్ద పట్టణానికి వెళ్ళాడు. అక్కడ అతడు ఓ పెద్ద వ్యాపారిని కలిశాడు. రాజు, నమస్కారం అన్నయ్యా, మీరు బాగా ఉన్నారా? వ్యాపారి ఆశ్చర్యంతో, ఓహ్, ఇలా సంస్కారంగా పలకరించే పిల్లవాడిని ఇప్పటివరకు చూడలేదు. నీకు ఏమైనా సహాయం కావాలా? రాజు, నాకు చిన్న పని ఉంది అన్నయ్యా, ఒక ఉపాధి అవకాశం కోసం వచ్చాను. వ్యాపారి, నువ్వు ఎంత చక్కగా మాట్లాడుతున్నావో చూసి, నీకు నాతోనే పని ఇవ్వాలనిపిస్తోంది. నువ్వు నమ్మకమైన వాడివి అనిపిస్తున్నావు. రాజు వ్యాపారికి పనిచేయడం మొదలుపెట్టాడు. అతడి మృదువైన మాటలు, మంచితనంతో వ్యాపారానికి చాలా మంచి పేరొచ్చింది. కొద్దికాలంలోనే రాజు పెద్ద స్థానం సంపాదించుకున్నాడు. వ్యాపారి, రాజూ, నీ మంచితనం, మధురమైన మాటలు నిన్ను ఎదుగుదల దిశగా తీసుకువెళ్తున్నాయి. ఇదే నిజమైన విజయం. మోరల్: మంచి మాటలు మంత్రంలా పని చేస్తాయి. వినయంగా మాట్లాడటం మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది.